హాయ్ అండి, అందరికి నమస్కారం. ఈరోజు మన వీడియో ఏమంటే మేము పల్లెటూరుకి వచ్చాము. పల్లెటూరి వాతావరణం అవన్నీ చూడండి. ఇవి మా మేము వచ్చేళ్ళకు మా ఇంటికాడికి పరిగెత్తుకుంటూ వస్తాయి ఈ కుక్కలు ఇవి. దా నాయన, అమ్మ, బిడ్డ, మూడు ఒక కుటుంబం ఇవి. మా లియో ఏం తిన్నే తిందో వీటినన్నిటిని ఎత్తిపెట్టి దాచిపెట్టి వీటికేస్తా ఎత్తుకొని వచ్చి నేను. బాగా తింటాయి. దానికి లేదని అది అలిగి అలిగి వెళ్ళిపోతుంది. దా తిను. మా లియో అవన్నీ తింటా ఉంటే బాగా చూస్తుంది చూడండి.
ఏరా బా కాలేజీ పోలా స్కూల్కా?
ఇంకా స్టార్ట్ అవ్వలేదు నాకు.
ఎగ్జామ్ అయిపోయిందా? దేంట్లో?
ఎస్విడిఎఫ్ డిఫెన్స్.
మాకు ఇక్కడ పచ్చని వాతావరణము చాలా బాగుంటుంది. చుట్టుపక్కల చెట్లు, మా కొండ దగ్గరగా ఉంటుంది. అంతా కొండ పక్కనే ఇండ్లు కట్టుకున్నాము. బాగుంటుంది ఇక్కడ వాతావరణం. వర్షం స్టార్ట్ అయింది, ఒక్కొక్క చినుకు పడుతుంది. మునక్కాయల చెట్టు బాగా పెద్దగా ఉండేది, మొన్న గాలి వాన వచ్చి పడిపోయింది. నీ వాతావరణం పచ్చని ప వాతావరణము, అన్ని రకాల జంతువులు, మనుషులు కలగలిపి ఉంటారు ఇక్కడ. పల్లెటూరి వాతావరణం చాలా బాగుంటుంది. సాయంకాలం ఇంకా చాలా బాగుంటుంది. మబ్బులెక్కింది బాగా. పొద్దు బినాల కాడ వస్తున్నాయి చూడండి ఆవులు. ఇల్లు జారుతూ ఉన్నాయి. అందరూ ఇవాళ కాడ వస్తూ ఉంటారు ఆవులు తోలుకొని ఇంటికి.